అందరికీ నమస్కారం. అష్టైశ్వర్యాల అధినేత్రి శ్రీ మహాలక్ష్మి కరుణా కటాక్ష వీక్షణాల కోసం ఎదురుచూడని వారు ఎవరుంటారు చెప్పండి? మనం ఎన్నో పూజలు వ్రతాలు చేస్తూ ఉంటాం. కానీ నిజానికి లక్ష్మీదేవి అనుగ్రహం కేవలం పూజలతోనే రాదు. మీరు మీ ఇంట్లో కొన్ని ముఖ్యమైన పనులు భక్తి శ్రద్ధలతో చేయాల్సి ఉంటుంది. మీ ఇంట్లో ఈ పనులు చేశారో లక్ష్మీదేవి మీ ఇంట్లోనే స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటుంది. ముఖ్యంగా రాత్రివేళ మీరు చేసే ఒక చిన్న తప్పు మీరు చేసే పూజలు వ్రతాలు అన్నిటినీ వృధా చేస్తుంది. మరి రాత్రిపూట పడుకునే ముందు ఆడవారు తప్పక చేయాల్సిన ఆ ముఖ్యమైన పనులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు తెలిసిన ప్రాథమిక సత్యం ఏంటంటే, శుభ్రత ఉన్న చోట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అపరిశుభ్రం ఉన్న చోట జ్యేష్ఠాదేవి అంటే లక్ష్మీదేవి అక్క దారిద్ర్యదేవత కొలువై ఉంటుంది. Lakshmi Kataksham కావాలంటే మనం పాటించాల్సిన నియమాల్లో శుభ్రత మొదటి స్థానంలో ఉంటుంది. చాలామంది రాత్రిపూట భోజనం చేసిన తర్వాత ఆ ఎంగిలి పాత్రలను సింకులోనే అలా పడవేస్తారు. మరుసటి రోజు ఉదయాన్నే శుభ్రం చేస్తారు. మన పెద్దలు అలా చేయడం మహాదరిద్రమని పదే పదే చెప్తూ ఉంటారు. ఎందుకో తెలుసా? అన్నం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణాదేవి ప్రతిరూపం. అన్నపూర్ణాదేవి కరుణా కటాక్షాలు లేకపోతే లోకంలో ప్రతి ఒక్కరూ ఆకలితో అలమటించాల్సిందే. అంతటి పరమ పవిత్రమైన అన్నాన్ని గౌరవంగా భావించి పద్ధతిగా భోంచేయాలి. తిన్న తర్వాత కూడా ఆ పాత్రలను వెంటనే శుభ్రం చేసుకోవాలి. ఆ ఎంగిలి గిన్నెలను రాత్రంతా అలా వదిలేస్తే మనం అన్నాన్ని కూడా అగౌరవపరిచినట్టే అవుతుంది. కోపగించిన అన్నపూర్ణాదేవి మనకు అన్నం లేకుండా చేస్తుంది. అంతేకాదు, ఆ అపరిశుభ్రత కారణంగా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనకు దూరమవుతుంది. ఒకసారి పరమశివుడు పార్వతీదేవితో లోకంలో అంతా మాయే అన్నాడట. దానికి పార్వతీదేవి అన్నీ మాయే కాని అన్నం మాత్రం కాదు అన్నదట. కాని శివుడు ఒప్పుకోకపోవడంతో కోపగించిన అమ్మవారు లోకంలో అన్నమంతా మాయం చేసిందట. లోకాలన్నీ ఆకలితో అలమటించగా అప్పుడు శివుడు అన్నం మాత్రం మాయ కాదు అని ఒప్పుకుని ఆదిభిక్షువై అమ్మవారిని భిక్ష అడిగాడట. కరుణించిన అమ్మవారు మళ్లీ అన్నపూర్ణాదేవిగా మారి లోకాలకు అన్నాన్ని ప్రసాదించింది. అందుకే కాశీ అన్నపూర్ణాదేవి చిత్రపటంలో శివుడికి భిక్షం వేస్తున్నట్టు ఉంటుంది. అంతటి గొప్ప మహిమాన్వితమైన ఆహారాన్ని మనం ఎంతో గౌరవించాలి. ఎంత ఇష్టంగా భోంచేస్తామో తిన్న తర్వాత కూడా ఆ పాత్రలను వెంటనే శుభ్రం చేసుకోవాలి. Lakshmi Kataksham కోసం ఆడవారు రాత్రి పడుకునే ముందు చేయాల్సిన పనులు. రాత్రి భోజనం అయిన తర్వాత ఆడవారు ఈ నియమాలను తప్పకుండా పాటించాలి. అన్నం తిన్న వెంటనే కంచాలను, పాత్రలను శుభ్రం చేసి సింకును నీటుగా ఉంచాలి. వంట చేసిన గ్యాస్ స్టవ్ను పూర్తిగా తుడిచి శుభ్రంగా ఉంచాలి. గ్యాస్ స్టవ్ లక్ష్మీరూపం కాబట్టి దానిపై మురికి ఉండకూడదు. వంటగదిలోని కౌంటర్ టాపులను పూర్తిగా శుభ్రం చేసి రాత్రి పడుకునే ముందు వంటగది పరిశుభ్రంగా, ప్రశాంతంగా ఉండేలా చూసుకోవాలి.
పడుకునే ముందు ఒకసారి గ్యాస్ స్టవ్ను లేదా పొయ్యిని లక్ష్మీ స్వరూపంగా భావించి నమస్కరించుకోవడం చాలా శుభకరం. ఈ చిన్న పనులను భక్తి శ్రద్ధలతో పాటించడం వల్ల అన్నపూర్ణాదేవి అనుగ్రహంతో పాటు శ్రీ మహాలక్ష్మీదేవి కటాక్షం కూడా మీకు లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.